సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం విద్యుత్ అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. విద్యుత్ ఛార్జీల పెంపుదలకు అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విద్యుత్ సంస్థలను కాపాడాలా, ప్రైవేటీకరించకూడదు, ఛార్జీలు పెంచి ప్రజల మీద భారాలు వేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో వంద రోజులకు పైగా జరిగినటువంటి విద్యుత్ పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికం పెద్ద ఎత్తున కదిలి విద్యుత్ ఛార్జీలు పెంచకుండా నివారించినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ ఆగస్టు ఇరవై ఎనిమిదిన రెండు వేల సంవత్సరంలో చలో హైదరాబాద్ కార్యక్రమం ప్రశాంతంగా జరుగుతున్న సందర్భంలో అప్పటి ప్రభుత్వం పోలీసుల్ని ఉపయోగించి ప్రజలపైన కాల్పులు జరిపి తీవ్రంగా లాఠీ చార్జీ చేసి గాయపరిచిన సందర్భంలో ముగ్గురు విష్ణువర్ధన్ రెడ్డి, బాల ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాణాలు కోల్పోయిన అమరుల యొక్క త్యాగ ఫలితంగా నేటికి విద్యుత్ ప్రైవేటీకరణ కాకుండా ప్రజలపైన విపరీతమైనటువంటి భారాలు మోపకుండా ప్రభుత్వాలు జంకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ అమరుల యొక్క త్యాగం నేటికి వృధా కాలేదు. ప్రజల ప్రజలపైన ప్రభుత్వాలు తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఏ రకమైనటువంటి పోరాటాలు కొనసాగించాలో విద్యుత్ పోరాటం నేటికి స్ఫూర్తిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వారి త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే కాలంలో కూడా ప్రభుత్వాలు అనుసరించే ప్రజా వ్యతిరేక విధానాల మీద వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని తెలియజేస్తా ఉన్నాం.